Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసిన హరీష్ రావు, సంతోష్ రావులపై సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా స్పందిస్తూ, సోషల్ మీడియా వేదికగా హరీష్ రావును ఆరడుగుల బుల్లెట్ అంటూ ట్వీట్ చేసింది. ఈ ట్వీట్తో పార్టీలో అంతర్గత విభేదాలు మరింత బహిరంగంగా బయటపడుతున్నాయి. కవిత వ్యాఖ్యల అనంతరం మాజీ సీఎం కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేటీఆర్, మధుసూదనాచారి, వేముల ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి వంటి నేతలు సమావేశమయ్యారని సమాచారం. ఇక బీఆర్ఎస్ మీడియా వాట్సాప్ గ్రూపుల నుంచి కవిత పిఆర్ఓను తొలగించడం ఈ వివాదానికి మరింత ఊపునిచ్చింది. కవిత వ్యాఖ్యలు, బీఆర్ఎస్ కౌంటర్, కేసీఆర్ ఫామ్ హౌస్లో చర్చలు ఇవన్నీ పార్టీలో పెరుగుతున్న అంతర్గత ఒత్తిడిని సూచిస్తున్నాయి.